హాయ్ హలో నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో అయితే చేశాను. అది కూడా ఫోన్లో చూసి క్యారమెల్ పుడింగ్ చేశాను. ఎలా ఉందో చెప్పండి. నేనైతే ఏదో ట్రై చేశాను. మీరు ఎవరైనా ట్రై చేస్తే కనుక నాకు కామెంట్లో చెప్పండి. క్యారమెల్ పుడింగ్కి ముందర పంచదార అలా క్యారమెల్ రెడీ చేసి తర్వాత రెండు గుడ్లు, పాలు, బ్రెడ్, పంచదార వేసి మిక్సీ పట్టి ఎలా అయితే పెట్టాను. కొంచెం వాటర్ పోసి మన జున్ను టైప్లో వండుకుంటాం కదా, అలా పెట్టాను. ఎలా వస్తుందో చూడాలి. అన్నీ ట్రై చేస్తే తర్వాత ఒక పావుగంట తర్వాత తీసి చూస్తే ఇలా జున్నులా అవ్వింది అయ్యింది ఫ్రెండ్. అయితే టెన్షన్గా ఉంది, ఫస్ట్ టైం కదా, ఫోన్లో చూసి చేసినవి ఏమీ రావు, బాగోవు అంటారు కదా. కానీ ఈ క్యారమెల్ పుడింగ్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా సేమ్ టు సేమ్ వాళ్ళు ఎలా చేశారో అలానే వచ్చింది. నిజంగా తక్కువ చేసినందుకు చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే అది చాలా టేస్టీగా ఉంది. ఇంకా జున్ను ఫ్లేవర్లో జున్ను మనకి ఎప్పుడో ఒక సీజన్లో పాలు వచ్చినప్పుడు, జున్ను పాలు వచ్చినప్పుడే ఉంటుంది. కానీ ఇది మాత్రం చాలా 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 బాగుంది. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంది. నిజంగా నేను చాలా అసలు నేను ఫోన్లో చూసి రాదేమో అనుకున్నాను, కానీ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజమే కదా, మనం ఏదైనా వంట చేస్తే అది పర్ఫెక్ట్గా వస్తే మన మనసు ఎంతో తృప్తిగా ఉంటుంది. రాకపోతే మనం చాలా బాధపడతాం. కానీ ఇలా వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.